Hello friends, welcome to our channel. Friends, ఈరోజు ఈరోజు వీడియోలో ఈపీఎఫ్ఓ వడ్డీకి సంబంధించి అయితే ఒక న్యూస్ అయితే చెప్పబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్ అందరికీ షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మనం ఒక కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది, పిఆర్ తెలుగు న్యూస్. అంటే మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎలాంటి న్యూస్ అప్డేట్స్ ఉన్నా ఆ వీడియోలో ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మన సబ్స్క్రైబర్లు అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనకు సపోర్ట్ ఇవ్వాలని అయితే నేను కోరుతున్నాను. సో అయితే వీడియోలోకి వెళ్తే ఈపీఎఫ్ఓ వడ్డీ రేటు ఈసారి ఎనిమిది పాయింట్ రెండు శాతమే. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను ఈపీఎఫ్ఓ డిపాజిట్పై ఎయిట్ పాయింట్ ట్వంటీ ఫైవ్ శాతం వడ్డీ ఇవ్వాలని అయితే నిర్ణయించారు. ఈ మేరకు ఈపీఎఫ్ఓ వర్గాలు కూడా వెల్లడించాయి. ఉద్యోగుల భవిష్య నిధి ఈపీఎఫ్ఓ ఖాతాలో నిల్వలపై వడ్డీ రేటు అయితే ఖరారైంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను ఎనిమిది పాయింట్ ట్వంటీ ఫైవ్ శాతం వడ్డీ రేటు కొనసాగించాలని నిర్ణయించారు ఫ్రెండ్స్. ఈ మేరకు శుక్రవారం జరిగిన సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్ట్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి కూడా ఇదే వడ్డీని చెల్లించారు, మీకు తెలిసే ఉంటుంది. సిబిటి నిర్ణయాన్ని అయితే కేంద్ర ఆర్థిక శాఖకు అయితే పంపనున్నారు. ప్రభుత్వం నుంచి ఆమోదం వచ్చిన తర్వాత వడ్డీ రేటును ఈపీఎఫ్ఓ అధికారికంగా నోటిఫై అయితే చేస్తుంది. ఆ తర్వాత వడ్డీ మొత్తాన్ని ఈపీఎఫ్ఓ ఏడు కోట్ల చందాదారులు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ సిబిటి ప్రతిపాదనపై కేంద్ర ఆర్థిక శాఖ త్వరలోనే నిర్ణయం కూడా తీసుకోనున్నట్టయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. అంతకుముందు రెండు వేల ఇరవై రెండు మార్చిలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి గాను ఈపీఎఫ్ఓ వడ్డీ రేటు ఎయిట్ పాయింట్ వన్ శాతానికి అయితే తగ్గించారు. వడ్డీ రేటు ఇంత తక్కువగా ఉండడం అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది తర్వాత మళ్ళీ ఈ అప్పుడే కావడం గమనార్హం. అంటే ఆ తర్వాత రెండేళ్ల పాటు స్వల్పంగా పెంచుకుంటూ వచ్చిన ఈపీఎఫ్ఓ తాజాగానైతే అలాగే ఉంచడం కూడా ఒక గమనార్హం. సో ఇది ఫ్రెండ్స్, అంటే ఈ ఈసారి మాత్రం పిఎఫ్ వడ్డీ అనేది ఎయిట్ పాయింట్ ట్వంటీ ఫైవ్ శాతం అయితే బ్యాంకులో అయితే జమ కావడం జరుగుతుంది. సో చెక్ చేస్తూ ఉండండి. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. Thank you thank you for watching.